నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ ధనత్రయోదశి రోజున మనం ఒక గ్లాసు నీళ్లతో చేసుకునే పరిహారం గురించి అయితే చెప్పబోతున్నానండి. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల సంవత్సరం మొత్తం కూడా మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. అంటే ఇక్కడ మేము కష్టపడమండి, మామూలుగా ఇలా కూర్చునేస్తామండి, డబ్బులు వచ్చేస్తాయంటే అలా చేస్తే ఎప్పటికీ రావండి. మనం కష్టపడుతూనే ఇలాంటి పరిహారాలు చేసుకుంటే డబ్బుకు లోటు లేకుండా ఏదో ఒక మార్గం ద్వారా మీకు వచ్చేలా ఈ పరిహారం మీకు కలగజేస్తుంది. అంతేకాని మేము కష్టపడకుండా కూర్చుంటామంటే డబ్బు వస్తుందంటే డబ్బు ఎప్పటికీ రాదండి. కష్టపడుతూనే పరిహారాలు చేసుకోవాలి. అలానే దేవుడి నామాన్ని కూడా మనం పట్టుకోవాలి. దీపావళి రోజున, ధనత్రయోదశి రోజున చేసుకునే పరిహారాల గురించి కూడా ఆల్రెడీ నేను చెప్తున్నానండి. చెప్పే పరిహారాల నుంచి మీ మనసుకి ప్రేరణ కలిగి నేను చేయగలుగుతాను, నేను చేస్తే ఖచ్చితంగా నాకు ఫలితం వస్తుంది అని అనిపించిన పరిహారాలు చేసుకోండి. అన్ని పరిహారాలు కూడా మంచి పరిహారాలే. ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చాలా సింపుల్గా ఉంటుంది. ధనత్రయోదశి రోజున వస్తువుల్ని, బంగారాన్ని కొనుక్కోవాలని చెప్తారు. కానీ అందరూ కూడా కొనుక్కోలేని పరిస్థితిగా ఉంటుంది. ఆర్థిక స్తోమత ఉండదు. అలాంటి వారు ఎవరైనా మీలో ఉంటే తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. ధనత్రయోదశి రోజున ఏ పరిహారం చేసినా 100% ఫలితం ఉంటుంది. ఆ రోజున లక్ష్మీ అమ్మవారిని పూజించడం వల్ల వెంటాడుతున్న దౌర్భాగ్యం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. చాలామందికి ఆర్థిక సమస్యలు, ధన సమస్యలు ఇలాంటివి ఉన్నప్పుడు రకరకాల యంత్రాలు, పూజలు, ప్రయోగాలు చేస్తూ ఉంటారు. పర్టికులర్గా మనకి విశేషమైన సమయాల్లో అంటే ధనత్రయోదశి రోజున ఇలాంటి రోజుల్లో చిన్న పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడే మార్గాలు తెలుస్తాయి. ఇంకా మేము అప్పులు చేసామండి, అప్పులు తీర్చలేకపోతున్నాము అనేవారు ఉంటే చేసుకోవచ్చండి ఈ పరిహారాన్ని. ఇంకా అప్పులు తీర్చగలిగే మార్గాలు మీకు తెలుస్తాయి. రావాల్సిన డబ్బులు కూడా మీకు వస్తాయండి. పరిహారం చేసుకుంటే ధన రాబడి పెరుగుతుంది. నిరంతరం డబ్బు ఏదో ఒక రూపంలో మీకు వస్తూనే ఉంటుంది. ఈ పరిహారాన్ని అయితే ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. కానీ ఆడవారు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం మీరు చేయకండి. ఇక పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దామండి. ఒక రాగి లోట తీసుకోండి. దీని నిండుగా మంచినీళ్ళు చక్కగా ఈ విధంగా తీసుకోండి. తర్వాత కొద్దిగా పంచదార తీసుకోండి. అలానే కర్పూరం కూడా తీసుకోండి. ఈ కర్పూరం పచ్చ కర్పూరం అయినా పర్వాలేదు, ముద్ద కర్పూరం అయినా పర్వాలేదండి, ఏదైనా తీసుకోండి మీ దగ్గర ఉన్నది. ఈ పరిహారం చాలా ఈజీగా ఉంటుందండి. అయితే ఈ పరిహారాన్ని మనం ధనత్రయోదశి రోజున సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల సమయంలో చేసుకోవాలి. మీరు చేసుకునే ముందుగా స్నానం చేసుకున్న తర్వాతనే ఈ పరిహారాన్ని చేసుకోవాలి. అద్భుతమైన శక్తి పరిహారం అండి. చాలా తేలిగ్గా మాత్రం చూడకండి, చాలా అద్భుతమైన శక్తి పరిహారం. మీరు అమ్మవారికి పూజ చేసుకునే సమయంలో గులాబీ పూలు పెట్టండి అమ్మవారికి.
తర్వాత ఏం చేస్తారంటే ఈ గ్లాసు నిండుగా నీళ్లు తీసుకోండి. దానిలో ఒక స్పూన్ పంచదార వేసి ఆ గ్లాసుని అమ్మవారి ముందు పెట్టండి. ఇక ఆ విధంగా అమ్మవారి ముందు పెట్టేసిన తర్వాత అమ్మవారి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఆవు నెయ్యి లేదనుకోండి, కొబ్బరి నూనెతో దీపారాధన చేయడానికి చూడండి. తప్పకుండా ఆవు నెయ్యితో కానీ లేదంటే కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయండి. వీలైతే తప్పకుండా అమ్మవారికి ఎర్రటి గులాబీలు పెట్టడానికి చూడండి. ఈ రోజున వీడియోనైతే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మీకు నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. ఇక ఈ పరిహారాన్ని సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల లోపుగా చేసుకోవాలి. స్నానం చేసుకున్న తర్వాతనే చేయాలి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు అమ్మవారికి సాంబ్రాణి ధూపాన్ని చూపించండి. ఇక నైవేద్యంగా పాయసానాన్ని పెట్టండి. మాకంత ఓపిక లేదండి అంటారా, కనీసం బెల్లం అయినా సరే పెట్టండి నైవేద్యంగా. పాలతో చేసిన ఏ పదార్థాన్నైనా సరే ఈరోజు పెట్టడానికి చూడండి కనీసం. తర్వాత మీరు లక్ష్మీ అష్టోత్తరం చదవండి. చదవడం రాని వారు ఎవరైనా ఉంటే మీరు కనీసం వినడానికి చూడండి. ఈ విధంగా స్తోత్రం చదువుకున్న తర్వాత మీ మనసులో ధనానికి సంబంధించిన సమస్యలు అన్ని కోరికలు అన్నీ కూడా చెప్పుకోండి. ఇక పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత మరొకసారి అమ్మవారికి నమస్కారం చేసుకొని మీ యొక్క సమస్యలు కానీ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడాలని కోరుకోండి. ఇక ఆ తర్వాత అమ్మవారి దగ్గర ఈ గ్లాసు పెట్టారు కదండి, పంచదార వేసి పెట్టారు కదా, దీన్ని ఎవరైతే పూజ చేశారో మీరు కొద్దిగా తీర్థంగా తీసుకోండి. అంటే ముందుగా మీరు తీసుకున్న తర్వాతనే మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ తీర్థంగా ఇవ్వాలన్నమాట ఈ నీటిని. ఇక ఇందులో నీళ్లు మొత్తం కూడా పూర్తిగా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత మీ దేవుడి గదిలోకి వచ్చి ఈ గ్లాసుని బోర్లించి ఈ విధంగా పెట్టి ఆ గ్లాసు పైన కొద్దిగా కర్పూరాన్ని పెట్టి వెలిగించాలి. ఇది చాలా తేలికైన శక్తివంతమైన పరిహారం అండి. ఇలా వెలిగించేసిన తర్వాత అది కొండెక్కుతుంది కదండి, ఆ కర్పూరం కొండెక్కిపోతుంది. తర్వాత ఈ గ్లాసుని మీరు చక్కగా కడిగేసేసుకుని యథావిధిగా ఉపయోగించుకోవచ్చు. అంటే పూజలకు కానీ ఇంట్లో కానీ దేనికైతే ఉపయోగిస్తున్నారో ఉపయోగించుకోవచ్చు. ఇది ఎలాంటి శక్తిని ఇస్తుందంటే ధనానికి సంబంధించిన అడ్డంకులు ఉంటే తొలగిపోతాయి, దౌర్భాగ్యం తొలగిపోతుంది, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయండి. ముఖ్యంగా ఈ ధనత్రయోదశి రోజున చేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ధనత్రయోదశి రోజున వెండి, బంగారము ఇంకా కొనుక్కోవాలని చాలామంది చెప్తూ ఉంటారు. అలా కొనుక్కోలేని వారు ఈ చిన్న తేలికైన పరిహారాన్ని చేసుకోండి. తప్పకుండా ఆర్థిక సమస్యల నుంచి, ధన సమస్యల నుంచి మీరు బయటపడతారు. అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది మీకు. మీరు ఏ వస్తువులు కొన్నా కొనకపోయినా చేసుకోవచ్చండి పరిహారం. ఇంతకుముందు వీడియోలో కూడా ఏ వస్తువులు కొనాలి ధనత్రయోదశి రోజున అనేది కూడా చెప్పానండి. కొనలేని పరిస్థితి ఉన్నప్పుడు ఈ పరిహారాన్ని చేసుకోండి.
ఇక ఇక్కడ పరిహారం విషయంలో ఈ కాపర్ గ్లాసును మాత్రమే వాడాలండి. వేరే ఇతర లోహాలతో ఉన్న గ్లాసులను మాత్రం వాడకండి. కాపర్కు సంబంధించిన లోటా ఉంది వాడుకోవచ్చు, లేదా చెంబుందా దాన్నైనా సరే వాడుకోవచ్చు. వేరే దాంట్లో మాత్రం చేయకండి. తప్పకుండా చేసుకోండి. ఈ దీపావళి సందర్భంగా అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మీకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అలానే ఇలాంటి విషయాలు 10 మందికి ఉపయోగపడేలా లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ను వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.